బగ బగ మండే సూర్యుడై బాధ్యతతో బయలెల్లిండు, కారణ జన్మం ఎత్తిండు, నరేంద్ర మోడై నడిచిండు. బగ బగ మండే సూర్యుడై బాధ్యతతో బయలెల్లిండు, కారణ జన్మం ఎత్తిండు, నరేంద్ర మోడై నడిచిండు. కమలం జెండా భుజాన పెట్టి కాషాయ దండు కవాతు గట్టి నడిచి వచ్చరో నరేంద్ర మోడీ. చల్ అరరరరరర బగ బగ మండే సూర్యుడై బాధ్యతతో బయలెల్లిండు, కారణ జన్మం ఎత్తిండు, నరేంద్ర మోడై నడిచిండు.
ముందుగా నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. నరేంద్ర మోడీ గారి నాయకత్వం. ముందుగా మహిళా సాధికారత కోసం 33% రిజర్వేషన్ కల్పించి మహిళల్ని లక్షాధికారులుగా అలాగే కోటీశ్వరులుగా తీర్చిదిద్దాలని సంకల్పించినటువంటి సోదర నరేంద్ర మోడీ గారికి మహిళా మణుల చేత సిరి సత్కారం.
మరయాంత్రికుడసలే కాదు, నిరంతరావో శ్రామికుడా, సదా నితర సాధకుడా, సదా నితర సాధకుడా. బంధు ప్రీతి లేదో బంధాలను కనలేదో,
శ్రీదేవి గారు మీరు కూడా రండి, శ్రీదేవి గారు మీరు కూడా రండి.
బంధాలను కనలేదో. దేశం నిద్రపోతున్నా నీ దేహం నిద్రపోదన్నా, నీ దేహం నిద్రపోదన్నా. సహచరగణమేమంటున్నా, విపక్ష మాటలు వింటున్నా, వింటున్నా, అనుకున్నది ఆధ్యాత్మిక బోధకుడా,
కూర్చోవాలి, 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 అంతా కూర్చోవాలి, కూర్చోవాలంతా.
ఆధ్యాత్మిక బోధకుడా. ఏ పుణ్యం ఒడిగట్టిందో నిన్నమ్మని కట్టిందో భరోసాగున్నది భారతదేశం. చల్ రరరరరర బగ బగ మండే సూర్యుడై బాధ్యతతో బయలెల్లిండు, కారణ జన్మం ఎత్తిండు, నరేంద్ర మోడై నడిచిండు.
కాదే, నేను పిలుస్తానయ్యా, నేను పిలుస్తాను. వస్తుందిరమ్మా.
మనుషులందరిని జతకట్టి ప్రతి మారణ హోమం మరికట్టి, ప్రతి మారణ హోమం మరికట్టి, ప్రమాదాంచును కనిపెట్టి ఆ శత్రు దేశాల పనిపట్టి, ఆ శత్రు దేశాల పనిపట్టి, నిలిచిన సైనికుడో నిలువెత్తు రక్షకుడో, నిలిచిన సైనికుడో నిలువెత్తు రక్షకుడో, అరచల్ అక్రమార్కుల పనిపట్ట తను విక్రమార్కుడై కదిలాడు, తను విక్రమార్కుడై కదిలాడు. పెద్ద నోట్ల రద్దును చేసి ఆర్థిక స్థితిగతి దిద్దినడు, ఆర్థిక స్థితిగతి దిద్దినడు. దేవుడు మనిషల్లే మన కోసం పుట్టాడా, దేవుడు మనిషల్లే మన కోసం పుట్టాడా. అలుపే ఎరుగని దేహంతో బయలుదేరిన సేవకుడు, కమలం జెండా కాపరుడు. చల్.